AC కోచ్లో నైట్ ఏంటి గలీజ్ పని, ట్రైన్లో అడ్డంగా బుక్ అయిన ఫ్యామిలీ. ఇదిగో భారతీయ రైల్వేలు ప్రపంచంలోనే అతి పెద్ద రవాణా సంస్థల్లో ఒకటి. ప్రతిరోజు కోట్ల మంది ప్రయాణికులు రైళ్లలో ప్రయాణిస్తారు. కానీ ఈ సౌకర్యాల వెనుక కొన్ని సమస్యలు, దొంగతనాలు కూడా కొనసాగుతూనే ఉన్నాయి. వాటిలో ముఖ్యమైనది రైల్వేల్లో ప్రయాణికులకు ఇచ్చే బెడ్షీట్లు, దుప్పట్లు, టవల్స్, టాప్లు వంటివి దొంగతనాలకు గురవటం. ఎలా జరుగుతున్నాయి ఈ దొంగతనాలు? AC కోచ్ల్లో ఇచ్చే బెడ్ రోల్, దుప్పటి, బెడ్షీట్, తలగడ, కవర్ ప్రయాణికులు వాడి వదిలేయాలి. కానీ చాలా మంది వాటిని తమ బ్యాగుల్లో వేసుకుని వెళ్ళిపోతారు. వాష్రూమ్లో ట్యాప్లు, బాత్రూంలో ఉండే ట్యాప్లు, షవర్ హెడ్స్, స్టీల్ కప్పులు తరచుగా కనపడకుండా పోతాయి. పిల్లోస్, టవల్స్, చిన్న చిన్న వస్తువులు సులభంగా దొంగిలింపబడుతున్నాయి. అవగాహన లోపం. చాలా మంది ప్రయాణికులు ఇవి railway ప్రాపర్టీ అని తెలుసుకోలేకపోవచ్చు, లేదా ఎవరు పట్టుకుంటారు అనిపించి తీసుకుపోతారు. పురుషోత్తం ఎక్స్ప్రెస్ ట్రైన్లో ఫస్ట్ AC కోచ్ లో జర్నీ చేసిన ఓ ఫ్యామిలీ ఇంత నీచమైన పని చేస్తుందని తోటి ప్రయాణికులు కూడా ఊహించలేదు. railway అధికారులు వాళ్ళు చేసిన సిగ్గులేని పనిని బయటపెట్టడంతో ఇప్పుడు అందరూ తిట్టిపోసేస్తున్నారు. వివరాలు ఇప్పుడు చూసేద్దాం రండి.
ଆଜ୍ଞା, ଫାଷ୍ଟ ଏସିର ପାସେଞ୍ଜର ଦେଖନ୍ତୁ କେମିତି ବେଡସିଟ୍ କମ୍ବଳ ବାହାରୁଛି ସବୁ ବ୍ୟାଗ୍ ଭିତରୁ। ଟାଉଲ, ବେଡସିଟ୍ ଚାରିଟା ସେଟ୍ ଆଜ୍ଞା ଦରକାର। ଆଜ୍ଞା ଦେଖନ୍ତୁ ଆଜ୍ଞା, ଫାଷ୍ଟ ଏସିର ପାସେଞ୍ଜର travel କରୁଛନ୍ତି ଆଜ୍ଞା। ଦେଖନ୍ତୁ ଦେଖନ୍ତୁ ଆଜ୍ଞା, ଏଠି ଚାରିଟା ସେଟ୍ ଆଜ୍ଞା ଦରକାର। ମୁଁ ସାତଶହ ଅଶୀ ଟଙ୍କା ଲେଖା ଆଜ୍ଞା ନେବି। ମିଷ୍ଟେକ୍ ଆଜ୍ଞା କେମିତି ବ୍ୟାଗ୍ ଭିତରେ ପଶିଯିବ?
ଆପଣ କଣ ପାଇଁ ଚୋରି କରୁଛନ୍ତି କାହିଁକି?
ଆପଣ ଆଜ୍ଞା ଚୋରି କ'ଣ ପାଇଁ କରୁଛନ୍ତି? ଫାଷ୍ଟ ଏସିରେ travel କରୁଛନ୍ତି, ତୀର୍ଥ କରିବାକୁ ଯାଇଥିଲେ ପରା। ଏଇଠି ଦେଖନ୍ତୁ ଆଜ୍ଞା, ତାଙ୍କ ଫ୍ୟାମିଲିଟି ଆଇଛନ୍ତି, ଦେଖନ୍ତୁ।
ଜାଣିଛନ୍ତି ଏଗୁଡାକର ବର୍ତ୍ତମାନ railway
ଦେଖନ୍ତୁ ଆଜ୍ଞା, ଆହୁରି ଯୋଡ଼େ ବେଡ୍, ଆହୁରି ହଁ ଯୋଡ଼େ ଟାଉଲ ଠିକ୍ ଅଛି। ଆହୁରି ଯୋଡ଼େ ବେଡସିଟ୍ ଦରକାର ମୋର, ଆହୁରି ଯୋଡ଼େ ବେଡସିଟ୍ ଦରକାର ଆଜ୍ଞା। ତୀର୍ଥ କରିବାକୁ ଯାଇଛନ୍ତି, ଦେଖନ୍ତୁ ଆଜ୍ଞା। ଭାଇନା ଶୁଣେଇଲେ କ'ଣ ହବ ଆଜ୍ଞା? ସାତଶହ ଅଶୀ ଟଙ୍କା ଲାଗେ ଆଜ୍ଞା କଟିବ, ମୋ ଗାଡ଼ିର ପେମେଣ୍ଟ ନଥିବ ସେତିକି।
କେତେ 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 ନମ୍ବର ପିଏନଆର ଏମାନଙ୍କର?
ଏକ ଦୁଇ।
ଆପଣ ପଇସା ଦିଅନ୍ତୁ, ପଇସା।
ఈ ఫుటేజ్ లో మనం చూస్తున్న విషయం ఏంటంటే, ఒక మహిళతో సహా ముగ్గురు సభ్యుల కుటుంబం చుట్టూ ట్రావెలింగ్ టికెట్ ఎగ్జామినర్లు, టీటీఈలు, railway సిబ్బంది ఉన్నారు. వారు తమ లగేజ్లో బెడ్షీట్లను ఉంచారని ఆరోపిస్తూ వారిని ఎదుర్కొంటారు. ఆ మహిళ అయిష్టంగానే బ్యాగ్ నుంచి బెడ్షీట్లను తీస్తున్నట్లు కనిపిస్తుంది. అయితే ఆమెతో ఉన్న ఇద్దరు పురుషులు తప్పించుకుంటున్నారు. వీడియోని బట్టి చూస్తే అసలు స్టోరీ మీకు అర్థమవుతుంది. railway సప్లై చేసే బెడ్షీట్లు, దొంగలించిన ఘటన పురుషోత్తం ఎక్స్ప్రెస్లోని ఒకటవ ఏసీలో ప్రయాణించిన ఓ ఫ్యామిలీ చేసినట్లుగా తేలింది. వీడియో అందరి దృష్టిని ఆకర్షించింది. ఈ క్లిప్ railway ఆస్తి దుర్వినియోగం గురించి ఆందోళనను లేవనెత్తుతోంది. ప్రయాణికుల సౌకర్యం కోసం ఉద్దేశించిన వస్తువులను తీసుకెళ్లడం వల్ల కలిగే పరిణామాలను హైలైట్ చేస్తుంది. ఈ రైలు ఒడిశాలోని పూరి, న్యూఢిల్లీ మధ్య పశ్చిమ బెంగాల్, జార్ఖండ్, బీహార్, ఉత్తరప్రదేశ్ వంటి రాష్ట్రాల గుండా వెళ్తుంది. ఏసీ కోచ్లోని ప్రయాణికులకు బెడ్షీట్లు, దుప్పట్లు, దిండ్లు వంటి లినెన్ వస్తువులను అందిస్తారు. వీటిని ప్రయాణం తర్వాత తిరిగి ఇవ్వాలి. భారతీయ railway చట్టం పంతొమ్మిది వందల అరవై ఆరులోని సెక్షన్ త్రీ ప్రకారం railway ఆస్తిని దొంగలించడం లేదా దెబ్బతీయటం శిక్షార్హమైన నేరం. మొదటిసారి నేరం చేస్తే ఒక సంవత్సరం వరకు జైలు శిక్ష, వెయ్యి రూపాయల వరకు జరిమానా లేదా రెండూ విధించే అవకాశం కూడా ఉంది. పదే పదే లేదా తీవ్రంగా ఉల్లంఘించినట్లయితే శిక్ష ఐదు సంవత్సరాల అధిక జరిమానాతో పెరుగుతుంది. Railway protection force R P F సిబ్బంది ఇటువంటి సంఘటనలను నివారించడానికి క్రమం తప్పకుండా తనిఖీలు నిర్వహిస్తారు. ప్రయాణికులు తమ ప్రయాణం చివరలో అందించిన అన్ని వస్తువులను తిరిగి ఇవ్వాలని గుర్తు చేస్తారు. అదనంగా బెడ్షీట్లు లేదా ఇతర railway ఆస్తులను తీసుకువెళ్లటం దొంగతనంగా పరిగణింపబడుతుందని, తీవ్రమైన చట్టపరమైన పరిణామాలకు దారితీయవచ్చని అధికారులు నొక్కి చెబుతున్నారు. ప్రయాణికులు తమకు అందించిన సౌకర్యాలను గౌరవించాలని, ఏసీ కోచ్ల్లో ప్రయాణించేటప్పుడు సరైన మర్యాద పాటించాలని కోరుతున్నారు. ఎందుకంటే ఇలాంటి చిన్న మోసపూరిత చర్యలకు జరిమానాలు, జైలు శిక్ష, ఒక్క ప్రయాణంతో జర్నీ కార్డులో శాశ్వత ముద్ర వేయవచ్చని కూడా సూచిస్తున్నారు. భారతదేశంలో నిత్యం లక్షలాది మంది ప్రయాణికులు ప్రయాణం చేసే ఇండియన్ railway అప్డేట్ అవుతూ వస్తుంది. పెరుగుతున్న ప్రయాణికులకు అనుకూలంగా సౌకర్యాలు మెరుగుపరుస్తుంటే రైళ్లలో ప్రయాణించే కొందరు మాత్రం నీచమైన పనులు చేస్తూ అందరికీ చెడ్డ పేరు తెస్తున్నారు. దీనివల్ల జరిగే నష్టం ఏంటి? రైల్వేలకు ప్రతి సంవత్సరం కోట్ల రూపాయల నష్టం వస్తుంది. ఈ నష్టాన్ని పూడ్చుకోవడానికి మళ్ళీ railway బడ్జెట్పై భారం పెరుగుతుంది. చివరికి టికెట్ ధరలు లేదా ఇతర ఛార్జీలు పెరిగే అవకాశం ఉంటుంది. పరిశుభ్రత లోపిస్తుంది. ఎందుకంటే ప్రతిసారి కొత్త వస్తువులు కొనుక్కోవడం సాధ్యం కాదు. దీనికోసం రైల్వేలు ఏ రకమైన చర్యలు తీసుకుంటున్నాయో చూద్దాం. బెడ్ రోల్ తిరిగి ఇచ్చి వెళ్లేలా కఠినమైన నిబంధనలు ఉంచాలి. సీసీ కెమెరాలు కోచ్ల్లో, ప్లాట్ఫామ్లలో ఏర్పాటు, స్టాఫ్ చెకింగ్, ప్రయాణికులు దిగే ముందు వస్తువులు తిరిగి ఇచ్చారా లేదా అని చెక్ చేస్తున్నారు.
అవగాహన ప్రకటనలు, ఇది railway ఆస్తి, దయచేసి తీసుకువెళ్ళొద్దు అనే స్టిక్కర్లు, ప్రైవేట్ ఏజెన్సీల ద్వారా లాండ్రీ, మెటీరియల్ ట్రాకింగ్. మన బాధ్యత ఏ విధంగా ఉండాలంటే railway వస్తువులను మన సొంత సొత్తుగా భావించకూడదు. అవి మళ్ళీ మరొకరికి ఉపయోగపడాలి అన్న అవగాహన ఉండాలి. ప్రజా ఆస్తి కాపాడటం ప్రతి పౌరుడు బాధ్యత అని గుర్తుంచుకోవాలి. railway మన అందరి సొత్తు. ప్రభుత్వం ఇచ్చే సౌకర్యాలను దొంగిలించడం చిన్న తప్పు కాదు, దేశ ఆర్థిక వ్యవస్థకు నష్టం. మనం బాధ్యతగా వ్యవహరిస్తేనే రైల్వేలు మెరుగైన సేవలు అందించగలవు. ప్రయాణ సమయంలో అదనపు సౌకర్యం కోసం అందించిన బెడ్షీట్లను దొంగలించి ఇంటికి తీసుకువెళ్ళడానికి వెనుకాడని వ్యక్తులు ఉన్నారని అర్థమైంది. ఈ సంఘటన జరిగిన ఖచ్చితమైన సమయం, ప్రదేశాల గురించి వివరాలు అస్పష్టంగానే ఉన్నాయి. ప్రయాణికులపై ఏదైనా అధికారిక చర్య తీసుకుంటున్నారా లేదా అనేది అధికారులు ఇంకా వెల్లడించలేదు. జన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ప్రతి ఒక్కరూ సుఖంగా సంతోషంగా జీవించాలనేదే మా సంకల్పం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేయడంతో పాటు పక్కనే ఉన్న బెల్ సింబల్ ని ప్రెస్ చేయండి. దీని ద్వారా నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు త్వరగా చేరుతుంది. ఆదరిస్తున్నందుకు ధన్యవాదాలు. సదా మీ సేవలో లైఫ్ సీక్రెట్ సిక్స్టీ నైన్. స్వస్తి.